గవర్నమెంట్ జాబ్ పక్కా ఇంట్లో ఈ డైరెక్షన్లో కూర్చొని చదవండి. మన దేశంలో గవర్నమెంట్ జాబ్ అంటే చాలా క్రేజ్. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే కష్టపడటంతో పాటు సరైన వాతావరణం కూడా ముఖ్యం. ఈ ప్రయాణంలో వాస్తు సూత్రాలు కూడా సహాయపడతాయని నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో సరైన దిశల్లో కూర్చోవడం, వస్తువులను ఉంచడం సహా రంగులు, వస్తువులు కూడా మనసును ఏకాగ్రతతో ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఇవన్నీ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కావాల్సిన ఎనర్జీని ఇస్తాయి. ముఖ్యంగా ప్రిపరేషన్ టైంలో ఐదు vastutips పాటిస్తే ప్రభుత్వ ఉద్యోగం సాధించే అవకాశాలు పెరుగుతాయి. అవేంటంటే సూర్య ఆరాధన, అధికారం, నాయకత్వం, గుర్తింపును సూచించే సూర్యుడి శక్తిని పెంచుకుంటే మీ గ్రహబలం బాగుంటుంది. ఉదయం త్వరగా లేచి ఎదురుగా ఉన్న సూర్యునికి అర్ఘ్యం అర్పించడం వల్ల ఉద్యోగం సాధించే అవకాశాలు పెరుగుతాయి. స్టడీ రూంలో తూర్పు దిశలో రెడ్ క్లాత్ లేదా రెడ్ ల్యాంప్ పెట్టినా మంచి ఫలితాలు ఉంటాయి. సూర్యుడికి సంబంధించిన మంత్రాలు జపించడం కూడా శక్తిని ఇస్తుంది. క్లీన్ స్టడీ ప్లేస్, ఇంట్లో చదువుకునే ప్రదేశం ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. గజిబిజీ వాతావరణం పాజిటివ్ ఎనర్జీ ఫ్లోని అడ్డుకుంటుంది. పాత పేపర్లు, చెత్త డబ్బాలు స్టడీ టేబుల్ దగ్గర ఉంటే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈశాన్యం లేదా తూర్పు దిశలో ఒక ఇత్తడి సూర్యుడి విగ్రహం పెట్టడం మంచిది. ఇది ఉద్యోగ అవకాశాలను ఆకర్షిస్తుంది. వాస్తు ప్రకారం పైన తెలిపిన డైరెక్షన్స్ జ్ఞానానికి సంబంధించినవి. అక్కడే ఒక చిన్న దీపం ఉంచితే ఏకాగ్రత మరింత పెరుగుతుంది. గదిని ఎప్పుడూ గాలి, వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనసు స్థిరంగా ఉంటుంది. కలర్స్ ప్రభావం, స్టడీ రూమ్లో వాడే రంగులు కూడా మనసును ప్రభావితం చేస్తాయి. లేత పసుపు, బంగారు రంగు, ఆఫ్ వైట్ షేడ్స్ ఉపయోగిస్తే బుద్ధి, ఏకాగ్రత పెరుగుతాయి. డార్క్ కలర్స్ నిరుత్సాహాన్ని తెస్తాయి. గోడలకు ఈ కలర్స్ వేయడం వల్ల గది ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. చదువుకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. గ్రీన్ రంగు కూడా పాజిటివ్ వైబ్స్ తెస్తుందని చెబుతారు. ఈ రంగులు మనస్సును ఉల్లాసంగా ఉంచి పరీక్షల్లో ఒత్తిడిని తగ్గిస్తాయి. పుస్తకాలు పెట్టాల్సిన ప్రదేశం, చదువుకు సంబంధించిన వస్తువులను సరైన దిశలో ఉంచడం వల్ల ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. ఈశాన్యం లేదా ఉత్తర దిశలో పుస్తకాలు, డాక్యుమెంట్లు ఉంచితే మంచిది. అలాగే అక్కడే ఒక నెమలి ఈక పెడితే లక్ కలిసొస్తుంది. ఇది నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. దీంతో చదువుపై ఫోకస్ పెరుగుతుంది. డైరెక్షన్, చదువుకునేటప్పుడు తూర్పు లేదా ఈశాన్య దిశకు ముఖం ఉండేలా కూర్చోవాలి. ఈ డైరెక్షన్స్ జ్ఞానం, స్పష్టతను ఇస్తాయని వాస్తు చెబుతోంది. తూర్పు వైపు చూస్తూ చదివితే గుర్తుంచుకునే శక్తి పెరుగుతుంది. బీమ్ కింద కూర్చోవడం మానేయండి. ఇది మానసిక ఒత్తిడిని పెంచుతుంది.
ఈ దిశలో కూర్చున్నప్పుడు గది గజిబిజిగా లేకుండా చూసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.